అబ్బో ఇంత పెద్ద బిల్డప్ ఇచ్చింది బోడి బన్నుక బాధ్యత తెలిసిన మనిషి కదా ఆ లెవెల్ కి ఇదే కూర అదేంటి నాన్న క్యాండిడెస్ తీసేస్తున్నావు రేపు కరెంటు వాళ్ళు వచ్చి బిల్లు కట్టలేదని ఫ్యూజులు తీసేస్తే వెలిగించుకోవచ్చు కదమ్మా అది కాదు నాన్నా దీపాలు ఆర్పాలి కదా దీపాలు ఆర్పి చేకటిని తెచ్చుకునేది చచ్చిన రోజమ్మా పుట్టిన రోజు అంటే దీపాలు వెలిగించి వెలుగుని తెచ్చుకోవాలి కేక్ దిక్కులేదు కానీ సుభాసము స్పీచ్ ఒకటి మారే జ్వరం వచ్చినాడు కూడా ఫుల్ పని పెడతారు నువ్వేమో స్వీట్ కోట్లో షాంపులు పెట్టినట్టు పెడుతున్నావు చదవచ్చు జన్మ పుట్టి ఎవరిని ఉదరి తెచ్చినట్టు బాగా దీవించావు థ్యాంక్స్ రే తిన తీసుకోమా రే నాన్న తీసుకోమ్మా ఇది నీకు ఈ రోజంతా మీరు నవ్వుతూనే ఉండాలి పేదరికంతో నేను నడిపిస్తుంటే ప్రేమతో నువ్వు నడిపిస్తున్నావు ఎలా నవ్వగలను పాక్యం టికెట్ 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 ఎక్కడికి వెళ్ళాలి ఇందిరా పార్క్ నువ్వు లుంబిని పార్క్ ఇదిగో టికెట్ సార్ నాకు వద్దండి మొహోటమా స్క్వాడ్ చెక్ చేశారంటే మొహోట లేకుండా బుక్ చేస్తారు నిన్న నిన్ను పాస్ ఉంటే ఎలా బుక్ చేస్తారండి పాస్ ఉందా అమ్మక ముందు చెప్పచ్చుగా రేపటి నుంచి ఇంటి నుంచి బయలుదేర వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్తా నీ టికెట్ తీసుకురా రెండు చిల్లర ఇవ్వండి సార్ లా 500 లోకి చిల్లర ఉండవేంటి నేను మీకంత చిల్లర వేదవలా కల్పించునా టీ నీ దగ్గర చిల్లరండేయ్యా ఆ ఆ అందుండి ఏం చేస్తుతన్నా fight సర్దుకో చూస్తే చూడండిండి ఆన పాప నాలేపోతారు వాళ్ళు పోరు వాళ్ళ తూపులకి నేనే పోతాను మీరు చూడు

నువ్వు వేరు కంటే ఎట్లా నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పకుండా టికెట్ ఎలా ఇస్తారు దోవడా అవునా దోవండా చెప్పాలో చెప్పు దోవడా దొవ ఓరి దొవ్వ దుబాయ్కి వెళ్దో యా ఏంటి ఇది సిటీ బస్ బస్ అయితే వెళ్దాం మొక్క ముందే చెప్పదు కదా తప్ప మెల్లగా దిగు అసలు నీకు నరం లెక్క చోటి బస్సు కొత్త రైలు కెళ్తాడు ఏమండి కాస్త పక్కనే జరగండి నేను లోపలికి వెళ్ళాలి చా ఇక్కడ మాకే చోట్లేక చేస్తున్నాం వేరే బస్ ఎక్కువ లేదండి నేను ఇదే బస్ ఎక్కాలి నీకు అసలే చోట్లేదు అంటే ఎలా ఎక్కుతా చోటు వద్దు సీట్ ఉంది ఇదిగో స్టోరీ చెప్పొద్దు వెళ్ళి సైడ్ బస్ ఎక్కు సారీ నేను ఈ బస్సే ఎక్కాలి లేకపోతే మీరు ఎక్కడి నుంచి కదలరు ఏంట బెదిరిస్తున్నావు బెదిరించడం ఏంటంటే అసలు నేను ఎవరు అనుకుంటున్నారు బియ్యం గారు బియ్యం బా ఏమండి ఆయన ఎక్కడే ఉండే ఈ బస్సు డ్రైవర్ ఆయనే డ్రైవరా అవును అవతల డోర్ లాక్ అయింది తప్పకండి జరగండి జరగండి ఇతను డ్రైవరా గ్లూకోజ్ ఎక్కిస్తే గానీ గేర్ సరిగ్గా మార్చే హలో మాస్టారు ఇంతకంటే ఎక్కువ జనం ఇంటినే ఒంటే బండిలో ఆయన ఈ బస్సు ఒక రైట్ రైట్ జీతం తీసుకున్నారు గురుగారు ఓ ఈ జీతంలో అయినా బాకీ కొంత తీరుద్దాం అనుకున్నాను రా కానీ మాకు ఇప్పుడు అంత అర్జెంట్ లేదు కానీ ఉన్నప్పుడు రోజు రోజుకి నీకు బాగా రుణపడిపోతున్నాను రా పట్టా అదే మాటండి ఇవాళ నాకు ఈ కండక్టర్ ఉద్యోగం వచ్చి హ్యాపీగా ఉన్నారంటే అంతా మీ చాలవే మీ లాంటి వాళ్ళు బాగుంటే మా లాంటి వాళ్ళు బాగుంటారు మీరు సంతోషంగా ఉన్నాడే చాలు వస్తానండి గుగ్గు గుగ్గు గుడిసింది మంచి గుడిసేవా జీతాలు వచ్చినట్టు ఉన్నాయి రిక్షా ఎక్కుతారు ఏంటండి బాబు కృష్ణ నగర్కి వస్తావా బహేష్ బాబు నగర్ కైనా వస్తా ఏం తీసుకుంటావు డబ్బులు నేను ఇంకా డాలర్లు తీసుకుంటాం అనుకున్నానే అయ్యైనా ఓకే ఓ పది పడండి నీ అబ్బా పది డాలర్లు అంటే నాలుగు రూపాయలు అలాగా అయితే ఓ సున్నా తీసేసుకుని నలభై పడేయండి నలభై రూపాయలా నేను వెళ్లాల్సింది విజయవాడ కృష్ణలంక కాదు హైదరాబాద్ కృష్ణానగర్కి ఏంటి విజయవాడ నీ ఎర్ర అనుకున్నావా అబ్బే లేదు ఎయిర్ ఇండియా విమానం అనుకున్నా అయినా నీతో నాకు డిస్కషన్ ఏంటి పది రూపాయలు ఇస్తాను వస్తావా లాగాలి తొక్కాలి పది రూపాయలు ఇస్తావా ఎందుకు ఫ్రీగా ఎక్కువ తొక్కుతా ఏంటి తొక్కేది ప్యాడా పది రూపాయలు ఇస్తావా వెళ్తాం మాకేం లక్షలు అనుకున్నావా ఏదో రిక్వెస్ట్ చేసావు కదా ఎక్కుదాం అనుకున్నాం ఏంటి నా ఎనకాల పడుతున్నావు ఆ నువ్వు పెద్ద అని ఇది రోడ్డు బాబు నువ్వు వెళ్ళొచ్చు నేను రావచ్చు అంటే నా వెనకాలే కానీ రేడి తగ్గించినట్టు నడుచున్నా వెళ్తావు కానీ రేడి పెంచనంటావు సరే పదిన్నర ఇస్తాను వస్తావా రావా ముప్పై తొమ్మిదిన్నర కొత్త ముప్పై తొమ్మిది ఇది ఒక ఫైనల్ గా చెప్తున్నాను పన్నెండు సారిగా చెప్తున్నా ముప్పై ఏడు ఇంత దూరం నడిచి వచ్చిన తర్వాత కూడా ముప్పై ఏడు కావాలంటే వెనకరా అక్కడి నుంచి తక్కువ మళ్ళీ మాకు ఇది ఒక దోలైటీ ఎక్కు ఇంతెత్తులో కట్టుకున్నారేంటండి ఇల్లు ఆ మాట మా బాబుని అడుగు ఆ ఇక్కడ ఓకే థ్యాంక్స్ వస్తా డబ్బు లేకుండా వెళ్ళిపోతున్నారేంటండి ఏంటండి బాబు డబ్బులు దేనికి బాబు రిక్షా ఎక్కి డబ్బులు దేనికంటావా ఎక్కి కాదు దిగి దేనికంటున్నాను తెలివితేటలు చూపిస్తావరా నా కొడక నిన్న సంపత్తనడు నా వాయిస్ సంపత్తనడు సంపత్తనడు నీ నర్మి నీ కొడుకు నా కొడుకుని కొడతా ఉంటే నా నా కొడుకు ఏమట్టాంటోడు గాడు మరి నా కొడుకు రావే నీ కొడుకు ఎస్వికృష్ణారెడ్డిని రేయ్ డబ్బులు ఎక్కితే డబ్బులు అడిగి కొడతంటే కాదు ఆ మరి వీడు తెలియదు అమ్మా చూశామంటే ఇది నా పెళ్ళాంటే కాదు కాలు మీద కాలేజీ కూర్చుని తండ్రితో రిక్షా దొక్కించేవాడు కొడుకంటే నా మనవడెవరా మా బాగా చెప్పేవత్తమ్మా చూసావా అటు తిరిగి అటు తిరిగి మీరు ముగ్గురు ఒకటి అయిపోయి నన్ను ఒంటరిగాని చేశారన్నమాట నిన్ను ఒంటరిగాండి ఎందుకు చేస్తావరా ఎప్పుడు మన నలుగురం ఒకటే సరేగానే ఈ నెల ఎవరెవరి సంపాదన ఎంతో చెప్పండి ముందు నీదెంతో చెప్పు నువ్వు ఇవ్వాల్సిన ముప్పై ఏడుతో కలిపి రెండు వేల ఏడు వందలు అంటే కింద నెలకంటే కంటే మూడు వందలు తగ్గాయి నువ్వు రిచ్చా తొక్కుతున్నావా తిండి రిచ్చాలో తొంగుంటున్నావా అది అలా పెట్టు ఇదిగో నా జీతం నీకన్నా నేను నా కొడుకే వేల ఆరు నాది మూడు వేల నాలుగు వందలు ఆడేమో జీతంతో నొక్కేస్తాడు నువ్వేమో ముగ్గురు ఎవరేమో చేసినా నా చేతిలో ఓడిపోయారు నా ఇన్కమ్ నాలుగు వందలు ముసలే నువ్వు ఇళ్లలో పాచి పనులు చేస్తున్నావా లేకపోతే దొంగతనాలు కాదురా ఈ నెల నుంచి మరో మూడి నా ఖాతాలో సేరాయి అంటే టోటల్ గా పన్నెండి అయ్యాయి నీ పని బాగుంది మరేటనుకున్నావు ఈ సిటీలో రిస్తాలు దొరుకుతాయి బస్సులు దొరుకుతాయి బంగ్లాలు దొరుకుతాయి బంగారు గిన్నెలు దొరుకుతాయి హోరే పని మనుషులు మాత్రం దొరకర్రా టైమింగ్ సరిపోవడం లేదు ఒప్పుకోవడం లేదు గాని మరో పదహారు ఇళ్ళు ఎయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి ఉంటే ఉన్నాయి కానీ మీ అందరికంటే ఎక్కువ సంపాదిస్తున్నానని కాదే నీకు అరవై రెండు ఏళ్ళు వచ్చాయి ఇంకెంతకాలం కట్టపడతావు మేము ముగ్గురు సంపాదిస్తున్నాం ఓరి నాగన్నా లుష్యే అర్థందే కంటి సూప్ బాగుంది ఆ రెండు పోయినప్పుడు ఎలాగూ అయిపోతాను మన కష్టాలు ఇంకెంతలే ఒక సంవత్సరం పాటు మనందరం ఇలాగే కష్టపడితే గోవిందరావు గారి ఇల్లు లాంటిది పెద్ద ఇల్లు కొనేసుకోవచ్చు చూసావా ఈ దిక్కుమాల కంటికి నేలకి చేతికి తేడా తెలియకుండా పోతుంది అందుకే ఆ దిక్కుమాల కంటి ఆపరేషన్ చేయించాయి నువ్వు ఇలా మాటి మాటికి నీ తొక్కుతుంటే ఆపరేషన్ కంటే చెయ్యి ఆపరేషన్ చేయించాల్సి ఉంటుంది అయినా వరకు ఆపరేషన్ చేయడం కుదరదని చెప్పాడు కదా డాక్టర్ ఇంకెంత ముదరాలి మన గుడికి వెళ్తూ మా క్లాస్మేట్ కనపడితే ఎరా బాగున్నావా అని భుజం మీరు చెయ్యేసా లాగే ఒక్కడి వీకాడు వేనికి నేను చెయ్యేసింది నా ఫ్రెండ్ భుజం మీద కాదు తండ్రి ఆడి పెళ్ళం భుజం మీద నువ్వు ఇలాగే నా ఆపరేషన్ పోస్ట్ పోన్ చేసుకుంటూ పో నువ్వు తొక్కించుకోడాలు నేను కొట్టించుకోడాలు ఎక్కువైపోతాయి ఒకటో తారీఖు చేయిస్తాలే అమ్మో ఒకటో తారీఖా అది ఇంకా ఇరవై తొమ్మిది రోజులు ఉంది కదరా ఈ వచ్చి ఒకటి కాదు ఈ జీతం ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది ఆ పై వచ్చానెలాహుకాలం రాకుండా కుడికాయలు పెట్టేశాను తగులడ్డాడు అడుగు పెడితే పిడుగు పడ్డట్టే కర్మకాలం ఆరు వేలు అప్పు చేశాను తారేళ్లుగా తగులుకున్నాడు